వీధి కుక్కలు, పెంచుకున్న కుక్కలు, అన్ని కుక్కలకి వ్యాక్సిన్ వేయించుకున్నట్లయితే పర్వాలేదా? కరిచిన వెంటనే ఏం చేయాలి? కుక్క కరిచిన ఎంతసేపటికి మనము ట్రీట్మెంట్ తీసుకోవాలి? తీసుకోకపోతే ఏం జరుగుతుంది? చిన్న విషయాల గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాం. ముఖ్యంగా కుక్క కరిచినప్పుడు ముఖ్యంగా తలెత్తేటువంటి సమస్య ఏమంటే, అవి ఎంత లోతుగా కరిచినాయో, లోపల నరాలు దెబ్బతిన్నాయా, లోపల కండరాలు దెబ్బతిన్నాయా, లేదంటే ఎముక వరకు ఆ దెబ్బ వెళ్ళిందా అనేది మనము పరీక్ష చేయించుకోవాలి. రక్తం తీవ్రంగా కారిపోతున్నట్లయితే, అంటే కుక్క బలంగా కరిచినప్పుడు రక్తం తీవ్రంగా కారిన వెంటనే దానిని చక్కగా నీళ్ళతో కడిగి ఫస్ట్ టించర్ వేసి మంచి బ్యాండేజ్ క్లాత్ లాంటిది తీసుకుని టించర్లో ముంచి అక్కడ అదిమి పెట్టి దగ్గరలో ఉన్న వైద్యుని సంప్రదించాలి. అవన్నీ దొరకలేదు, టించరు అవన్నీ ఏం దొరకలేదు, ఎమర్జెన్సీ ఎక్కడో రోడ్లో ఉన్నాము కరిచింది, అప్పుడు ఏం చేయాలి? వెంటనే పక్కన మంచినీళ్ళు తీసుకుని దాన్ని శుభ్రంగా నీట్గా కడిగివేసి వెంటనే పక్కన ఉన్నటువంటి ప్రథమ చికిత్సా కేంద్రానికి కానీ గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరలో ఉన్నటువంటి పిహెచ్సికి వెంటనే కనుక వెళ్ళినట్లయితే అక్కడ వాళ్ళు మనకు ట్రీట్మెంట్ చేస్తారు. ఎందుకు ఇది ప్రాణాంతకంగా మారుతుంది అని అంటే, ర్యాబిస్ వ్యాక్సిన్ అనేటువంటిది మనకు తప్పనిసరిగా పెంపుడు కుక్కలకు వేయించుకోవాలి. అలాగే వాటిని నిరంతరము పశువుల డాక్టర్ దగ్గర కుక్కలు, పిల్లులకు వ్యాక్సిన్లు వేయించుకుంటూ వారి యొక్క పర్యవేక్షణలోనే ప్రతి మూడు మాసాలకు ఒకసారి జంతు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మన పెంపుడు జంతువుల్ని చూయించుకోవాలి. అవి ఆరోగ్యంగా ఉన్నాయా, వాటిలో ఏదైనా రోగాలు వ్యాప్తి ఏమన్నా జరిగిందా అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఒకవేళ మనము నిర్లక్ష్యం చేసినట్లయితే నిర్లక్ష్యానికి తప్పదు భారీ మూల్యం అన్నట్లుగా మనము ఆ నిర్లక్ష్యానికి మూల్యం చెల్లించుకోవాల్సింది. మనము పేపర్లో చూసాం గతంలో, ఒక కుటుంబంలో తండ్రి కొడుకు ఇద్దరు కూడా వాళ్ళ యొక్క పెంపుడు శునకం, అంటే వాళ్ళు పెంచుకున్నటువంటి కుక్క కరవడం వలన, అది కరవ కూడా కరవలేదు, ఆడుకుంటూ ఆడుకుంటూ చేతి నోట్లో పెట్టుకోవడం, కాలు చిన్నగా అట్లా గీటడం ఇలాంటివి చేసేది. వీళ్ళు అది పెద్దగా సీరియస్గా తీసుకోలే, ఆ ఏమవుతుందిలే, ఏం కాదులే అని చెప్పి లైట్గా తీసుకున్నారు. మరి కుక్కకి ఏమన్నా వ్యాక్సిన్ వేయించినారంటే కుక్కకు కూడా వ్యాక్సిన్ వేయించినారంట, ఆ విషయం చెప్పినారు. కానీ ఆ కుక్క మీద వేరే కుక్కలు పదే పదే దాడి కరవడం వలన కూడా అనేక రకాలైనటువంటి రోగాలు మన పెంపుడు కుక్కలకు వస్తాయి. కాబట్టి వాటిని తరచూ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి చెకప్ చేయిస్తూ ఉండాలి. ఇప్పుడు ఫస్ట్ మనం కుక్క కరిచిన వెంటనే ఏం చేయాలి? కుక్క కరిచిన వెంటనే మనము దగ్గరలో ఉన్నటువంటి ప్రథమ చికిత్స కేంద్రానికి కానీ, గవర్నమెంట్ హాస్పిటల్కి కానీ, ప్రైవేట్ హాస్పిటల్కి కానీ మనకు అందుబాటులో వైద్య సేవలు లభించే దగ్గరికి టక్కన వెళ్ళిపోవాలి. అక్కడ tetanus vaccine injection, tetanus toxoid injection first ఒకటి వేస్తారు. దాని తర్వాత యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్ అనేటువంటి ఇంజెక్షను ఐదు డోసులుగా ఇస్తారు. మొదటి రోజు, మూడవ రోజు, ఏడవ రోజు, పదిహేనవ రోజు, ఇలా ఈ విధంగా ఇరవై ఒక్క రోజు అలాగా వాళ్ళు డోసెస్ ఐదు డోసులు ఇస్తారు. ఈ ఐదు డోసులను తప్పకుండా తీసుకోవాలి. దీనిలో ఒక డోసు, రెండు డోసులు తీసుకొని వదిలివేయడం చేయకూడదు. ఎందుకంటే ర్యాబీస్ వ్యాక్సిన్ చాలా చాలా ప్రమాదకరమైంది. దాని యొక్క లక్షణాలను అదుపు చేయడం డాక్టర్ల వల్ల కూడా సాధ్యపడదు. అది నివారణ మాత్రమే ఉంది కానీ దానికి వైద్యంలో పరిపూర్ణటువంటి చికిత్స లేదు. నివారించడానికి మనము ఈ యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్ తీసుకోవాలి. ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఈ వ్యాక్సిన్ అందుబాటులో ఉంటుంది. ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా మనము బయట డాక్టర్ దగ్గరగా రాసిస్తే అవి తీసుకొని మనం బయట కొనుక్కొని కూడా ఆ వ్యాక్సిన్ని వేయించుకోవచ్చు. అది కరిచిన ఇరవై నాలుగు గంటల లోపలనే ఇంజెక్షన్ స్టార్ట్ చేయాలి. ఫస్ట్ డోస్ ప్రాథమికంగా కరిచిన వెంటనే వెళ్ళిపోతే, ఈరోజు ఉదయం కరిచింది, రేపు ఉదయం లోపల ట్రీట్మెంటు స్టార్ట్ చేయించుకోవాలి. ఇంకా ఎక్కువ టైం తీసుకున్నట్టయితే కనుక దాని యొక్క ఇన్ఫెక్షన్ మన శరీరంలోకి విస్తరించే ప్రమాదం అనేటువంటిది పెరుగుతుంది. కాబట్టి అది ఇన్ఫెక్షన్ ప్రమాదం ముందుకు వెళ్ళక ముందే మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేయించుకోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు నీట్గా గాయాన్ని క్లీన్ చేసి పోయోడిన్ సొల్యూషన్తో చక్కగా దాన్ని అంతా పోయోడిన్ అయోడిన్ సొల్యూషన్తో క్లీన్ చేసి దానికి మంచి యాంటీబయాటిక్ మెడిసిన్ ఏదైనా ఉంటే అప్లై చేస్తారు. తప్పకుండా వారు చెప్పినటువంటి యాంటీబయాటిక్ ట్యాబ్లెట్స్ వారు ఎన్ని రోజులు వాడమంటే అన్ని రోజులు వైద్యుల పర్యవేక్షణలో ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకోకపోతే ఆ కరిచిన చోట అంత ఎర్రగా మారి పుండులాగా అయ్యి కాలు ఇంత ఉండిన కాలు ఇంతలా అవ్వడము, కొద్దిగా ఉండిన చెయ్యి విపరీతంగా లావుగా అవ్వడము, లోపల చీము పట్టడము లాంటి ప్రమాదాలు జరుగుతాయి. అది తీవ్రంగా మనం పరిగణించాలి. ఖచ్చితంగా కుక్క కరిచినటువంటి మొదటి రోజు నుంచి ఐదు ఆరు రోజుల వరకు చాలా జాగ్రత్తగా గమనించాలి. పొరపాటున మనము చల్లటి నీళ్ళలో ఎక్కువసేపు తడవడం కానీ, ఎక్కడైనా డస్టు, దుమ్ము, ధూళి ప్రాంతాల్లో ఎక్కువగా తిరగడం కానీ చేయకూడదు. ఆ విధంగా చేసినట్లయితే మరలా ఇన్ఫెక్షన్ ప్రమాదమయ్యేటువంటి పరిస్థితిలోకి వెళ్తుంది. ఇక రెండో సూచన, కొన్ని పదార్థాలు కుక్క కరిచినప్పుడు తినకూడదు, అవి తినడం వలన ఇన్ఫెక్షన్ ముదిరే ప్రమాదం ఉంది అని చెప్పేసి మన గ్రామీణ ప్రాంతాల్లో చాలామంది అపోహ పడుతుంటారు. వంకాయ తినకూడదని కొందరంటే, చికెన్ తినకూడదని కొందరంటే, చల్లటి నీళ్లు తాగకూడదని మరికొందరంటే, ఈ వంకాయ, గోంగూర, గోగాకు ఇట్లాంటివి తినకూడదని కొందరంటే, ఇలా రకరకాలుగా మాట్లాడతారు. కానీ గత కాలంలో మనకు ఎటువంటి వైద్యం లభించలేదు కాబట్టి అప్పుడు కొన్ని పెద్దలు ఈ నాటు మందులతో ఏదో ఆకులు అట్లాంటి వాటితో పూర్వకాలంలో గ్రామీణ ప్రాంతాల్లో వైద్యం చేసుకునేవారు. ఇప్పుడైతే అందరికీ కూడా చక్కగా హాస్పిటల్స్ అన్నీ వచ్చినాయి కాబట్టి మనము ఆ మెడిసిన్ చక్కగా తీసుకుంటూ దీనికి ఎటువంటి మద్యం సేవించడం, ఇట్లాంటి మాదక ద్రవ్యాలు సేవించడం, ఇట్లాంటి తప్పకుండా కుక్కకు ఏవైనా రోగాలు ఉన్నాయేమో అని మనం కరిచినటువంటి కుక్కను కొంచెం మనం పరీక్షించుకోవాలి. కొన్ని పిచ్చి కుక్కలు ఉంటాయి. ఆ పిచ్చి కుక్కలు ఆల్రెడీ ఏం చేస్తుంటాయంటే కడిప కనపడిన వారినల్లా కరుస్తూ ఉంటాయి. పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, రోడ్లో ఏమైనా వెహికల్లు పోతా అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి వారిని కరుస్తూ ఉంటాయి. చూస్తూ చూస్తూనే వెంటనే అవి దాడి చేస్తూ ఉంటాయి. ఇలాంటి వాటికి ఆల్రెడీ వాటిలో ఇన్ఫెక్షన్ అనేది చాలా తీవ్రంగా ఉండి వాటికి పిచ్చి పట్టి వాటిని అదుపు లేకోకుండా అందరి మీదకి వెళ్తా ఉంటాయి. అలాంటి కుక్కలు కరిస్తే మాత్రం ఏం మాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే హాస్పిటల్కి వెళ్ళి మనం ట్రీట్మెంట్ తీసుకోవాలి. మనం పెంపుడు కుక్కలకు చాలామంది మన చిన్న పిల్లలందరూ కూడా ఇళ్లలో పెంపుడు కుక్కలను పెంచుకుంటుంటారు, పెంపుడు పిల్లల్ని పెంచుకుంటూ ఉంటాము. కానీ అవి ఆహార పదార్థాల్లోకి మూతి పెట్టడం, మనల్ని వచ్చి నాకడం, అలాగే మనం తింటున్న దాంట్లో వచ్చి మూతి పెట్టడం లాంటివి చేస్తుంటాయి. కానీ వాటిని మనం ఎంతైతే ప్రేమగా చూసుకుంటామో వాటి ఆరోగ్యంతో పాటు పాటు మన ఆరోగ్యం కూడా మనకి చాలా ముఖ్యమే. అది విషయం మాత్రం మర్చిపోకూడదు. వాటికి తప్పకుండా వ్యాక్సిన్లు వేయించాలి. పశువుల డాక్టర్ పర్యవేక్షణలో వాటి మూడు నెలలకు ఒకసారి ఖచ్చితంగా ట్రీట్మెంట్ చెకప్ చెకప్కి తీసుకెళ్ళాలి. అదేవిధంగా అవి ఆహార పదార్థాలు తిన్నప్పుడు సాధారణంగా ఆహార పదార్థాలు చూస్తూనే వాటి నోట్లోంచి లాలాజలం అనేది కిందకు పడుతుంది, కారుస్తాయి, చొంగ కారుస్తాయి. వాటికి ఇష్టమైన ఆహార పదార్థాలు కానీ ఏదైనా తినడానికి ఇచ్చినప్పుడు చొంగ కారుస్తాయి. ఆ చొంగను ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము చేతికి కానీ